నవగ్రహాలలో అత్యంత భయపెట్టే గ్రహం శనీశ్వరుడు. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు శనిశ్వరుడిని భయంగా భావిస్తారు? అంతేకాదు, ఆయన నిజంగా భయపెట్టువాడేనా, లేక దయగల దేవుడా? శనీశ్వరుడు సూర్యుని కుమారుడు. ఆయన తల్లి ఛాయాదేవి. తల్లి ఉపవాసాలు, తపస్సుతో గర్భంలో ఉన్నప్పుడే శనీశ్వరుడు శివుని అనుగ్రహాన్ని పొందాడు. జన్మించగానే శనిదేవుని చూపుతోనే సూర్యుడు క్షీణించిపోయాడు. ఆ చూపే తరువాత శనిదోషమని పేరుపడింది. శనీశ్వరుడు కర్మాధిపతి. ఎవరు చెడ్డ కర్మ చేస్తారో వారికి శిక్ష విధించేవాడు. దారుణమైన దండన కాదు, శిక్ష ద్వారా మార్పునిచ్చే తత్వవేత్త. అందుకే ఆయనను న్యాయదేవుడు అని కూడా పిలుస్తారు. ఒకసారి రాజ విక్రమాదిత్యుడు శనిగ్రహాలను అగౌరవపరిచాడు. దానికి శనీశ్వరుడు అతనిపై సాడేసాతి సెప్టేళ్ల శని దోషం రుద్దాడు. విక్రమాదిత్యుడు అన్నీ కోల్పోయి బానిసయ్యాడు. చివరికి తన తప్పు గ్రహించి భక్తితో శనిదేవుని ప్రార్థించాడు. శనిదేవుడు అతనికి క్షమించి రాజ్యం తిరిగి ఇచ్చాడు. శనిదేవుడు శిక్షించేవాడు కాదు, మార్పునిచ్చే గురువు. శనీశ్వరుడు ధైర్యాన్ని పరీక్షించే దేవుడు. ఆయన చూపు భయానకమైనదే కాని గొప్ప మార్పులకే నాంది. ఆయన్ను భయపడకుండా భక్తితో పూజిస్తే శ్రేయస్సే లభిస్తుంది. శనీశ్వరుడు శత్రువు కాదు, జీవితం నేర్పే గురువు. కర్మను బాగు చేసేది భయం కాదు, భక్తి.